ఎవరి జీవితం వారి చేతుల్లోనే ఉంటుంది. జీవితం అనే పుస్తకాన్ని ఎవరికి వారు తమకు అనుకూలంగా రాసుకుంటారు. జీవితంలో సంతోషంగా మనశ్శాంతితో ఉండాలంటే కృతజ్ఞతాభావం, ప్రేమ, నిజాయితీ, గౌరవం అనే నాలుగు విషయాల గురించి తెలుసుకోవాలి. జీవితంలో నిజాయితీగా జీవించాలి. బలాలు, బలహీనతలు, కోరికలు, నమ్మకాలు అన్నీ ఉంటాయి. కానీ వాటిని ఎక్కువగా మనపై ప్రభావాన్ని చూపించకుండా చూసుకోవాలి. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఏదో ఒక కోరిక కలిగి ఉంటారు. సృష్టిలో మనిషికే కాదు, ప్రతి ప్రాణికి కోరిక ఉంటుంది. వ్యక్తపరచగల శక్తి మాత్రం మనిషికే ఉంటుంది. కోరిక ఉండటం సహజం. మనిషి బ్రతకడానికి, అభివృద్ధి చెందడానికి కోరిక అవసరం. ఒక కోరిక తీరితే ఇంకొకటి పుట్టుకు వస్తుంది. ప్రతి వ్యక్తిలోనూ కోరిక ఉంటుంది. అది చిన్నదైనా పెద్దదైనా కోరిక అనేది ఖచ్చితంగా ఉంటుంది. తమ కోరికలను కొంతమంది తప్పుగా నెరవేర్చుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి నెరవేర్చుకునే అవకాశం లేక ఏ విధంగా నెరవేర్చుకోవాలో అర్థం కాక కోరికలు నెరవేర్చుకోకుండా అలానే ఉండిపోతారు. కొన్నిసార్లు పూర్తిగా భగవంతుడిపై భారం వేసి ఏమీ ఆలోచించకుండా ఉండిపోతారు. ఇలాంటి వాటిల్లో ఆర్థిక సమస్యలు, ఏ ఇతర సమస్యలు అయినా సరే ఇదే కోవకు చెందుతాయి. కొందరు తమకు ఉన్న సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో తెలుసు, వారి సమస్యల నుండి విముక్తిని పొందుతారు. కానీ మరికొందరికి సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో తెలియదు. సమస్యలను చూసి భయపడిపోతూ ఉంటారు. ఎటువంటి సమస్యలకు అయినా సరే పరిష్కారం అనేది తప్పక ఉంటుంది. మరి మీకు ఇలాంటి సమస్యలు తొలగిపోవాలి అని మీరు అనుకున్నట్లయితే, అంటే పరిష్కరింపబడాలి అంటే ఈ చిన్న పరిహారాన్ని గనుక మీరు పాటించినట్లయితే మీ సమస్యలు లేదా మీ కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. ఆ పరిహారం ఏంటో, ఏం చెయ్యాలో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఇది ఒక తాంత్రిక విద్య. మీ మనసులోని కోరికలను నెరవేర్చుకోవడానికి చేయవలసిన ఒక చిన్న ప్రక్రియ. ప్రతి మనిషికి తన జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అని తపన ఉంటుంది. చాలా డబ్బు సంపాదించాలి అనే కోరిక కూడా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు వంద రకాలుగా కష్టపడినా ఫలితం దొరకదు. అలాంటి సమయంలో ఏదైనా అద్భుతం జరిగితే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. దీనికోసం పూజలు పునస్కారాలు చేస్తారు. కానీ చాలా తక్కువ మంది మాత్రం తాంత్రిక విద్యను ఆశ్రయిస్తారు. ఖచ్చితంగా ఫలితం పొందుతారు. ఏదో ఒకరోజు మంచి సమయం చూసుకొని ఉదయాన్నే నిద్రలేచి మీ కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఒక లేత మామిడి ఆకును తీసుకొని ఇంటికి తెచ్చి పూజా మందిరంలో పెట్టి పూజించండి. ఆ ఆకుకు కూడా దీపధూప నైవేద్యాలను చూపించాలి.
పూజ ముగిసిన తరువాత మీ ఎత్తుకు సరిపడా నల్లటి దారాన్ని కొలిచి తీసుకోవాలి. ఈ దారాన్ని ఆకుకు పూర్తిగా చుట్టాలి. చుట్టే సమయంలో ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని చదవాలి. ఆ తరువాత ఆ ఆకును ప్రవహించే నీటిలో వదిలివేయాలి. నీటిలో వదిలే ముందు మీ మనసులో కోరికలు చెప్పుకోవాలి. కాబట్టి మీకు ఏవైనా తీరని కోరికలు ఉంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి ఆ కోరికలను నెరవేర్చుకుని మంచి ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.